విద్య లేనివాడు వింత పశువు అంటారు. ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ విద్యను అందించలో పాఠశాల నిర్మాణం చేయడంలో అనుకోండి, మౌలిక వసతులు కల్పించడంలో అనుకోండి, ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తూ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యకు ఒక చక్కటి మార్గం దివ్యశక్తి వాళ్ళు వాళ్ళు ఈ గ్రామాన్ని సందర్శించి ఇట్లా ఉంది పాఠశాల పరిస్థితి కాబట్టి వాళ్ళు రెస్పాన్స్ అయ్యిండ్రు. అంటే దివ్యశక్తి అనేది ఒక పారిశ్రామిక ఇండస్ట్రీ, వాళ్లకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి మన ప్రాంతంలో పారిశ్రమలు నడుపుతూ ఉన్నారు కాబట్టి ఇది వాళ్ళ యొక్క బాధ్యత. Yes, this correct. అందుకే వాళ్ళ యొక్క వ్యాపారంలో టర్నోవర్ మీద మూడు పర్సెంట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కావాలి కాబట్టి ఇక్కడ జరగడం జరుగుతుంది. నేను వారు నిజంగానే సొసైటీకి వాళ్ళు ఈ మేలు చేసినందుకు నేను అప్రిషియేట్ కూడా చేస్తూ ఉన్నా కాబట్టి మంచి కార్యక్రమానికి, ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంఈఓ గారు రాథోడన్న గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నూతనంగా ఎన్నుకోబడ్డ నవీన్ గారు, చైర్మన్ అన్న నరేందర్ అన్న గారు, అదే కృష్ణవేణక్క కౌన్సిలర్ గారు, కమిషనర్ గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకులు, స్థానిక కౌన్సిలర్లు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులకు నా నమస్కారాలు తెలియజేస్తాను. చదువుకుంటే అన్నీ ఉంటాయని చెప్పి విద్యను అభ్యసిస్తే దేశం అభివృద్ధి చెందుతుంది అనేది ఆ రోజు నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి సంది ప్రతి గ్రామంలో చిన్న చిన్న స్కూల్స్ ఏర్పాటు చేసి గ్రామాలల్లో విద్యను అభ్యసించే విధంగా ఆనాటి పాలకులు నేటి వరకు ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వాలు చేసినప్పటికీ ఇంకా సంతృప్తిగా విద్యను అందించలేకపోతున్నాం, సరి అయిన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నాం. ఇవాళ పాఠశాలలు ఉంటే సిబ్బంది ఉండరు, సిబ్బంది ఉంటే పాఠశాలలు లేవు, పాఠశాలలు లేకపోతే ఇంకా వసతులు, నీటి వసతులు లేవు. చెప్తా ఉన్నారు, కాంపౌండ్ వాళ్ళు లేదు, వర్షాలు వస్తే నీళ్లు నిలుస్తాయి, సరిగా టాయిలెట్స్ లేవు. ఇవన్నీ వాస్తవమే. అందుకే అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడించాను నేను. అంటే కొన్ని సమస్యలు మన దృష్టికి వస్తాయి కదా.
అయినా ఇవాళ ప్రభుత్వం, తెలంగాణలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇవాళ ఎడ్యుకేషన్కు అంత అత్యంత ప్రాధాన్యత కల్పించాలని చెప్పి ఇవాళ వేసవి సెలవుల తర్వాత పునర్ప్రారంభించే లోపలనే పిల్లలకు, పేద పిల్లలకు దుస్తులు కానీ, పాఠ పుస్తకాలు కానీ, నోటు పుస్తకాలు కానీ, ఇంకేమన్నా సమస్యలు ఉంటే కూడా అడ్వాన్స్ ఎంఈఓలకు కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏదైనా చిన్న చిన్న నీటి వసతులు కానీ, టాయిలెట్స్ కానీ ఏమన్నా శిథిలా వ్యవస్థలు ఉంటే స్కూల్ బిల్డింగ్స్ కూడా కట్టాలని చెప్పి కూడా ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ మనం అందరం కూడా అల్టిమేట్లీ మనం అందరం ప్రజాసేవకులం, ప్రజలకు సేవ చేయాలి. కాబట్టి ఆ విద్యార్థులు మంచి విద్య అభ్యసించ అభ్యసించడానికి మంచి స్కూల్స్, మంచి గదులు, అంటే గవర్నమెంట్ కంటే మంచి క్వాలిటీ కలిగిన గదులు నిర్మాణం చేసి మరి మన గ్రామానికి అప్పచెప్పిన దివ్యశక్తి వాళ్ళు డోనర్స్, అదేవిధంగా రౌండ్ టేబుల్ వాళ్ళు మంచి నాణ్యతతో నిర్మాణం చేసి చక్కగా ఉన్నాయి. కాబట్టి మరి చక్కగా చదువుకోవడానికి పిల్లలకి ఇంకేమైనా కానీ మా దృష్టికి వచ్చిన సమస్యలు తప్పకుండా పరిష్కారం చేద్దాం. ఏ మండలానికి ఆ మండలం పిలిచి సిఎస్ఆర్ ఫండ్స్ అన్నిటిని కూడా ప్రాపర్లీ యూటిలైజేషన్ అయ్యే విధంగా కూడా గతంలో దీన్ని నిర్లక్ష్యం చేయబడ్డది. ఇవాళ మల్టిప్లై కంపెనీస్ వచ్చినాయి మన దగ్గర, పిఎన్జి వచ్చింది, ఎవరికి సోషల్ రెస్పాన్స్ అవుతుందో తెలుస్తలేదు. ఇవాళ ఎంఎస్ఎన్ వచ్చింది, ఎవరికి రెస్పాన్స్ అవుతుందో తెలుస్తలేదు. అంటే ఎన్నో ఇండస్ట్రీలు ఉన్నాయి మన దగ్గర. ఇవాళ సోషల్ రెస్పాన్సిబిలిటీ కావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి నేను మొన్ననే జిఎం గారిని పిలిచినాం, ఇండస్ట్రీ జిఎం గారిని పిలిచినాం. దివ్యశక్తిని ఆదర్శంగా తీసుకుంటాం. వాళ్ళు ఏ విధంగా అయితే సిఎస్ఆర్ ఫండ్స్ ఇలా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారో మిగతాలు కూడా తీసుకోవాలని కూడా మేము అందరం ప్రయత్నం చేస్తాం, ఆ దిశగా ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇవాళ హెడ్ మాస్టర్ గారు కూడా అడిగిన చిన్న చిన్న సమస్యలు తప్పకుండా రాసేయండి, మీకు నెల రోజుల లోపల ఆ కార్యక్రమం చేసి పెడతామని చెప్పి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులకు, హెడ్ మాస్టర్కు, స్టాఫ్కు, గ్రామ పెద్దలకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను.